కంపల్సరీ దిల్ రాజు గారిని ఫిలిం కార్పొరేషన్ చైర్మన్ గా తీసేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
ప్రభాస్ అన్ననే డీఫేమ్ చేయడానికి నువ్వు ట్రై చేస్తే ఎట్లన్నా? ఇప్పుడు నువ్వు ప్రభాస్ అన్ననే సరే రిక్వెస్ట్ అడుగు, ఫోన్ చేసిండు, పిఏ చేసిండు, 50 లక్షలు ఎందుకు ఇస్తాడు అన్నయ్య ప్రభాస్?
fish venkat పైన నువ్వు ఇంత కుట్రపూరితమైన పని అంటే ఆంధ్ర యాక్టర్స్ చనిపోతేనేమో ఉరికిపోయి చూస్తావు. ఇలా హీరోలు కూడా అందరు కూడా పోయి ఎవరైనా చనిపోతే ఆ ప్రాంతం వాళ్ళు చనిపోతే పోయి చూస్తారు తప్ప ఇలా తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ ఆర్టిస్టుల మీద ఎందుకు ఇంత వివక్షత? అలాంటి చాలా బాధిస్తుంది. టీవీలో చూస్తే ఎవరైనా పెద్ద యాక్టర్లు వస్తారు అని చెప్పి చూసినా కానీ ఒక్క యాక్టర్ రాలే. అదే విధంగా చూసుకుంటే గిట్ట ఇలా యాక్టర్లు వచ్చినా రాకపోయినా ఇలా Telangana film corporation chairman Dil Raju గారు తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇలా గవర్నమెంట్ నియమించింది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్టిస్టులకు మంచైనా చెడైనా ఏమైనా కూడా నువ్వు ఆదుకోవాలని చెప్పేసి కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే ఇలా దిల్ రాజు గారు ఇలా మన ఆయన బాడీ దగ్గర కూడా రాలే కాబట్టి కంపల్సరీ దిల్ రాజును కంపల్సరీ ఫిలిం కార్పొరేషన్ చైర్మన్ పదవి నుంచి తీసేయాలని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా దిల్ రాజు గారు ఇలా డబ్బులున్న వాళ్ళ దగ్గరికి మాత్రం పోతావు, ఇలా ఆంధ్ర ఆర్టిస్ట్ దగ్గరికి పోయి వాళ్ళ కాళ్ళు మొక్కుతావు, వాళ్ళ దగ్గరికి పోయి అలా పరామర్శిస్తావు తప్ప ఇలా తెలంగాణ భాష, తెలంగాణ యాస,
మాట్లాడు మాట్లాడు.
తెలంగాణ యాస, తెలంగాణ భాషను ఇలా భారతదేశం మొత్తము చూపెట్టినటువంటి fish venkat పైన నువ్వు ఇంత కుట్రపూరితమైన పని అంటే ఇలా నీకు ఉన్నటువంటి దుర్మార్గమైన పరిస్థితి అని చెప్పి అనుకుంటున్నాం. ఇలా ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు నిన్ను సహించరు. ఇలా తెలంగాణ గవర్నమెంట్ కంపల్సరీ దిల్ రాజు గారిని ఫిలిం కార్పొరేషన్ చైర్మన్గా తీసేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇలా చూసుకుంటే ఇలా ఆంధ్ర యాక్టర్స్ చనిపోతేనేమో ఉరికిపోయి చూస్తావు, ఇలా హీరోలు కూడా అందరు కూడా పోయి ఎవరైనా చనిపోతే ఆ ప్రాంతం వాళ్ళు చనిపోతే పోయి చూస్తారు తప్ప ఇలా తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ ఆర్టిస్టుల మీద ఎందుకు ఇంత వివక్షత? అంటే ఇంత వివక్ష చూపుతున్నారంటే కంపల్సరీ ఇలా ఇండస్ట్రీ మా తెలంగాణది, యాక్టర్లు మా తెలంగాణ, మా స్టూడియోలు మా తెలంగాణవి, ఇలా మొత్తం ఇండస్ట్రీ నడుస్తుందంటే మా తెలంగాణ ఉంది. ఇలా తెలంగాణ ఆర్టిస్టుల మీద ఇంత చిన్న చూపు ఎందుకు చూస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నా నేను.
అంటే ఇండస్ట్రీ పెద్దలు కూడా పట్టించుకోకుండా ఉండడం ఎంతవరకు కరెక్ట్?
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఉన్న దగ్గరికి పోతారు, పేద పేద ఆర్టిస్ట్ దగ్గరికి పోరు. పైసలు ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గరకు పోయి అంగంగి దండాలు పెడతారు, ఫోటోలు దిగుతారు, పోయి ఏడిచినట్టు యాక్టింగ్ చేస్తారు, అన్ని చేస్తారు తప్ప ఇలా పేద యాక్టర్కి అట్లా అయింది అని చెప్పేసి ఒక్కరు కూడా ఒక దవాఖానకు చూడలేదు, చనిపోతే ఇంటికాడికి వచ్చి బాడీని కూడా చూడలేదంటే ఈ తెలంగాణ ఇండస్ట్రీ, తెలంగాణ ప్రాంతం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి యాక్టర్స్ ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. ఇలా ఒక చిన్న మాట, విజయ్ దేవరకొండ గారు తెలంగాణ ప్రాంతం నుంచి మీరు మంచి యాక్టరు, ఇలా మీరు కూడా రాకపోవడం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన ప్రాంతం నుంచి పెద్ద హీరోవి ఇలా నువ్వన్న రాలేదంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తున్నా.
మన గతంలో గద్దర్ అవార్డ్స్ ఇచ్చినప్పుడు తెలంగాణ బిడ్డ అయిన రాహుల్ సిప్లిగంజ్ ఎటువంటి అవార్డు ఇవ్వడం లేదు. సో తెలంగాణ తొక్కేస్తున్నాం అనుకోవచ్చా అన్న?
100కు 100% తెలంగాణ ఆ రోజు నాడు చూసుకుంటే
ఆ రోజు లేదు.
ఆ రోజు చూసుకుంటే గిట్ట తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన చైర్మన్ ఉన్నాడు, ఆయన పేరు ఏదో ఉంది గౌడు, అతన్ని స్టేజ్ మీద కూడా వీలలే గద్దర్ అవార్డ్స్కి.
ఓకే. ఓకే.
ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇలా మనం చూసుకుంటే గవర్నమెంట్ లీడ్ చేసింది ప్రోగ్రాన్ని, అప్పుడు కూడా వివక్షత. సరే అది పక్కన పెడితే గిట్ట ఇలా వెంకట్ గారి విషయంలో చాలా బాధ అనిపించింది. అంటే పేద వాళ్ళ దగ్గరికి మీరు రారు అంటే ఇలా చూసుకుంటే గిట్ట మన యాక్టర్స్ మనం అందరం చూసుకుంటే గిట్ట అందరూ కూడా పమ్ము నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇలా వాళ్ళకి ఏమన్నా అయితే గిట్ట మీరు ఏం చూస్తారు? చనిపోయిన వాళ్ళ దగ్గరికి రాలేదు, ఆయన హాస్పిటల్ ఉండడం కూడా ఒక రూపాయి కూడా సాయం చేయలేదు. అప్పుడే అయిన వాళ్ళు ఇప్పుడు కూడా ఇప్పుడు ఏం చేస్తారు? ఇంకా మిగతా వాళ్ళకి ఆర్టిస్టులకు ఏం చేస్తారు? మిగతా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్టిస్ట్ ఆరా మీరు అందరు కూడా గమనించండి, వీళ్ళ అవసరాల కోసం వాడుకుంటారు. మీరు కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టే ఉండండి తప్ప వీళ్ళు మన వాళ్ళని చెప్పేసి మీ జీవితాలను ఖరాబ్ చేసుకోవద్దని చెప్పి నేను తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి తెలంగాణ బిడ్డలకు చెప్తున్నా.
అన్న fish venkat దగ్గర మా అసోసియేషన్ కార్డు లేదు కాబట్టి ఎవరు రాలేదు అన్నట్టుగా వార్త కూడా వినిపిస్తుంటాను, ఎలా చూడొచ్చు?
అంటే సినిమా మన రాజకీయ నాయకులకు కార్డు ఉంటుందా అండి చనిపోతే? లేదు, రాజకీయ నాయకులు కూడా కార్డు లేదు కదా. మరి రాజకీయ నాయకులు చనిపోతే కూడా మరి ఎందుకు వచ్చి చూస్తారు మీరు? రాజకీయ నాయకులుగా చనిపోతే ఎందుకు చూస్తారు? అంటే వాళ్ళకి కూడా కార్డు ఇచ్చారా మీరు గిట? ఇలా కార్డు అని కాదు, మనిషి చనిపోయినప్పుడు మన తోటి సహచరుడు మనతో పనిచేసినటువంటి యాక్టర్ చనిపోయినట్టే కంపల్సరీ మీరు స్పందించాలి, రావాలి, చూడాలి. అది పెద్దోడు కానీ చిన్నోడు కానీ కంపల్సరీ చూసి ఇలా వారికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునే బాధ్యత తెలంగాణ ఫిలిం కార్పొరేషన్ ఉంది కాబట్టి కంపల్సరీ ఇది చేయకపోవడానికి తెలంగాణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీకొడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
మీరు ఏం డిమాండ్ చేస్తారన్న తెలంగాణ ప్రభుత్వానికి?
తెలంగాణ ప్రభుత్వం ఫిష్ వెంకట్ గారి కుటుంబానికి 50 లక్షల పరిహారాన్ని ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి సినిమాలో వాళ్ళ కొడుకున్నాడు, ఇప్పుడు విలన్గా లెక్కున్నాడు, అలా కొడుకును కూడా ప్రతి సినిమాలో కూడా నటించే విధంగా ప్రతి సినిమాలో కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.
ఎందుకంటే ఫిష్ వెంకట్ చనిపోవడం జరిగింది, అసలు ఎవరు కూడా రాలేదు సినిమా ఫిలిం నుంచి, ఎలా చూడొచ్చు అన్న విషయాన్ని?
అన్న కొంచెం అయితే కొంచెం కాదు చాలా, అది ఎట్లా అంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ రోజు రోజుకి దిగజారుతుంది అన్న. ఫస్ట్ థింగ్ ఎవరు అంటే ఎవరు స్వార్థం వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు రీసెంట్గా ఒక 1 వీక్ కిందటే మన కోట శ్రీనివాసరావు గారు కూడా చనిపోయారు. ఎంతమంది పోయినారు అన్న, ఎంతమంది చూస్తున్నారు అంటే ఇప్పుడు ఫిష్ వెంకట్ అన్న దగ్గర డబ్బు లేదన్నా లేకపోతే అంటే అంత ఇప్పుడు ఫిష్ వెంకట్ అన్న కూడా ఐకానిక్ క్యారెక్టర్స్ ఎన్నో చేసింది కదా అన్న. గతంలో చూసుకుంటే ఆది ఉంది, మొన్న చూసుకుంటే అది మన రవితేజ అన్న సినిమాలో కూడా ఉన్నాడు. ఎన్నో ఐకానిక్ క్యారెక్టర్ చేసిండు. కానీ డబ్బు పరంగా లేకపోతే విలువ లేదనుకుని వీళ్ళు ఎవరు రాకుండా చూసుకోకుండా ఉండడం అయితే చాలా బాధాకరమైన విషయం అన్న.
అంటే డబ్బు అనుకోవచ్చా లేకుంటే ప్రాంతీయ విభేదం అనుకోవచ్చా, తెలంగాణోడు కాబట్టి రాలేడు అనుకోవచ్చా?
అట్లేముండదు అన్న. తెలంగాణ వాడు అంటే అట్లని కాదు, కానీ ఫస్ట్ థింగ్ అయితే నాకైతే డబ్బు లేకపోయి ఏదో చిన్నగా ఉండి రోడ్ల మీద అందరూ అంటే ఏమంటారు అంటే ఎవరికైనా సరే డబ్బు సాయం అడుక్కున్నందుకు చులకన అయిపోయేసి ఎవరు చూడలేదు అనిపిస్తుంది అన్న.
అంటే అల్లు అర్జున్ ఒక్కరోజు జైల్లో పడితే ఇండస్ట్రీ మొత్తం ఒక్కరు లేకుండా ప్రతి వాళ్ళు పోయారు.
అదే అన్న, ఇప్పుడు అల్లు అర్జున్ దగ్గర నిన్ను కావాలన్నా దిల్ రాజుని కావాలన్నా కూడా కొనుక్కుంటాడు.
అదే డబ్బుకే వాల్యూ ఉందంటారా పరంకంటే?
ఫిష్ మళ్ళీ 100% అన్న, డబ్బు ఉంటేనే ఫిష్ వెంకట్ అన్న.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ ఫిష్ వెంకట్ అన్న దగ్గర కూడా డబ్బు ఉండి మంచిగా ఉండింటే అందరూ వచ్చి చూస్తుంది.
హ్మ్.
డబ్బే ముఖ్యం అన్న.
అంటే మెయిన్గా ఫిష్ వెంకట్ దగ్గర మా అసోసియేషన్ కార్డు లేదు, అందుకోసం ఎవరు రాలేదు అన్నట్టుగా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది, ఎలా చూడొచ్చు దీన్ని?
అన్న అది అసలు నన్ను అడిగితే నిజం చెప్తున్నా లేకి రీజన్ అన్న, అసలు వరస్ట్ రీజన్ అన్న నన్ను అడిగితే. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎన్నో ఫస్ట్ థింగ్ అన్న, ఆది సినిమాలో ఒక క్యారెక్టర్ చేసిందన్న. ఆ క్యారెక్టర్ నుంచి మన ఫిష్ వెంకట్ అన్న అసలు న్యాచురల్ వాయిస్ ఆయనది, న్యాచురల్గా ఉంటాడు. అట్లాంటి ఆయనకు మా కార్డు లేదని చెప్పేసి, అసోసియేషన్లో మెంబర్ కాదని చెప్పేసి ఎవరు చూడకపోవడం ఏందన్న? ఆ ఇండస్ట్రీకి ఎంతో కొంత సేవ్ అయితే చేసింది కదన్న. మరి అట్లీస్ట్ వచ్చి పరామర్శిస్తే కూడా చాలన్న, మనిషికి కొంచెం ఆనందం ఉంటుందన్న.
మీరు ఏం డిమాండ్ చేస్తారన్న గవర్నమెంట్ కానీ సినిమా ఫీల్డ్ చాంబర్ కానీ ఏం చెప్పలేదు?
అన్న ఒకటన్నా, డబ్బులు సాయం, డబ్బులు చేతనైతే మంచితనంగా ఉంటే ఇస్తే ఇవ్వండి. డబ్బులు మీరు ఇవ్వకపోతే, ఆర్థికంగా మీరు సాయం చేయకపోతే, ఇప్పుడు ఫిష్ వెంకట్ అన్న వాళ్ళ కొడుకున్నాడు, అట్లీస్ట్ ఆయననన్నా ప్రతి రోల్లోనో లేకపోతే ఏదో ఒకటి రోజుకి ఇంత రెవెన్యూ జనరేట్ అయ్యేలాగా చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్న. చేపిస్తా
సో ప్రభాస్ న్యూస్ అనేది చాలా వైరల్ అయింది.
అన్న. ఆ మాటే మాట్లాడదన్న, ఆ మాట మాట్లాడదన్న.
సో 50 లక్షలు సాయం చేసిర్రు అనేసి.
ఎందుకు చెప్తున్నాను నేను
అంటే మళ్ళీ ప్రభాస్ గురించి ఇంత తెలిసిన తర్వాత కూడా ఎందుకు ఎవరు ముందుకు రాలేదు అని?
అన్న, ఎందుకు వస్తాడు అన్న ప్రభాస్ అన్న? ఎందుకు వస్తాడు? ఇప్పుడు ఇండస్ట్రీ గురించి మాట్లాడినాం అనుకో, వాళ్ళు ఇండస్ట్రీ గురించి తప్పు పట్టండి, ఇండస్ట్రీలో ఎవరో ఒకరు వస్తారు. ప్రభాస్ అన్నని ఒకటే టార్గెట్ చేసి ప్రతి ఒక్కటి ప్రభాస్ అన్న మీద, మళ్ళీ ప్రభాస్ అన్ననే డీఫేమ్ చేయడానికి నువ్వు ట్రై చేస్తే ఎట్లన్నా?
అదే ఎందుకు చేసిర్రు అట్లా? ఎందుకు చేసిర్రు అట్లా?
ఇప్పుడు నువ్వు ప్రభాస్ అన్ననే సరే రిక్వెస్ట్ అడుగు, ఫోన్ చేసిండు, పిఏ చేసిండు, 50 లక్షలు ఎందుకు ఇస్తారు అన్నయ్య? ప్రభాస్ అన్న ఎందుకు ఇస్తారు నాకు అర్థం కాదు. నువ్వు డిమాండ్ చేయొద్దు, రిక్వెస్ట్ చేసుకుంటే ప్రభాస్ అన్న కాదు ఎవరో ఒకరు ఇస్తారు. ఇప్పుడు ప్రభాస్ అన్న నువ్వు అంతగానం డిఫేమ్ చేసినావు కదా నా, ఇప్పుడు ప్రతి ఒక్క ప్రభాస్ ఫ్యాన్ కూడా బాధపడుతున్నాడు. ఇప్పుడు ఫిష్ వెంకట్ అన్న మీద ఎంతో ప్రేమ ఉన్నా సరే ప్రభాస్ పైన ఇట్లా డిఫేమ్ చేసే వరకు ఫిష్ వెంకట్ అన్న ఉన్న రెస్పెక్ట్ తగ్గిపోతుంది.
అవును.
అది అందుకన్నా
అన్న వాళ్ళ కూతురు చెప్పడం జరిగింది, నేను ప్రభాస్ పిఏ కూడా ఫోన్ చేసినా మాట్లాడిపిస్తా, సాయం చేపిస్తానని చెప్పడం జరిగిందంట. మా తర్వాత కాల్ చేస్తే లేపలేదంట. ఎలా చూడొచ్చు అన్న?
అన్న అది పిఏ నెంబరు ఇప్పుడు వాళ్ళకే కన్ఫర్మేషన్ లేదన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న కూడా 2 లక్షలు ఇచ్చిండ్రు, అది కూడా అందలేదని చెప్తున్నారు. మళ్ళీ అది ఏడికి న్యాయం చెప్పన్నా? ఇప్పుడు అది పిఏ నెంబరో లేకపోతే ఇంకో నెంబరో కూడా మనకు తెలియదు. వాళ్ళకి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
గొడవ అవుతుందా?
మళ్ళీ.
గొడవనా? ఒక్క నిమిషం.